మొక్కలతోనే మానవ మనుగడ సాధ్యమని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మొక్కలు నాటడం తప్ప వాటిని సంరక్షణ బాధ్యతలు చేపట్టలేదని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం వన మహోత్సవం భాగంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ విధిగా రెండు మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట కట్టుబడి ప్రభుత్వం ఒక్కొక్క హామీని నెరవేరుస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నారాయణపేట మండల కేంద్రంలోని మరి ప్రభుత్వ హాస్పిటల్లో మరి దాదాపుగా ఐదు వందల మొక్కలను మరి నాటడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ మొక్కల యొక్క నాటడం వల్ల మరి పర్యావరణంతో పాటు ఆక్సిజను మరి ప్రజలకు అందుతుంది. అంతేకాకుండా మరి ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ మొక్కల యొక్క కార్యక్రమాన్ని మరి రాష్ట్రమంతా కూడా విజయవంతంగా ప్రతి హాస్పిటల్లోనూ మరి ప్రభుత్వ మరియు ఆఫీసులలో కూడా మొక్కలు నాటడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇంటి వద్ద ఒక మొక్కను పెట్టుకున్నట్టయితే ఆ మొక్క ద్వారా ఆ ఇంటికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఆక్సిజన్ అందించడం జరుగుతుంది. కానీ మొక్క యొక్క విలువ తెలకపోవడం వల్ల ఈరోజు చాలా వరకు చూసినట్టయితే అడవులలో చాలా వరకు కొట్టేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కొట్టేయక ముందే ఈ మొక్కలను పెట్టినట్టయితే ఈ మొక్కలు ఒక ఐదు సంవత్సరాలు పెరిగిన తర్వాత మొక్కలను కొట్టేస్తే అప్పుడు మనకు ఎలాంటి పర్యావరణానికి మరి ఇబ్బంది జరగదు, మనకు కూడా ఆక్సిజన్ మంచిగా వస్తుంది. కాబట్టి ఈ మొక్కల కార్యక్రమాన్ని చేపట్టినందుకు మరి హాస్పిటల్ యొక్క డాక్టర్ గారికి బృందానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరం కలిసి వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని దాదాపు నారాయణరావుపేట పిఎస్సిలో ఐదు వందల నుంచి ఆరు వందల వరకు మొక్కలు నాటడం జరిగింది. మొక్కలు నాటడం వల్ల మనకు ప్రకృతికి ఎంతో ఉపయోగం ఉంటుంది. దానివల్ల మనిషి ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. కలుషితమైన వాతావరణం లేకుండా స్వచ్ఛమైన ఆక్సిజన్తో పాటు వర్షాలు పడడము, మనిషి జీవనానికి ప్రధానమైన నీరు, గాలి అనేది చెట్ల ద్వారా, నీడ కూడా మళ్ళీ అలాగే పండ్లు ఫలాలు కూడా చెట్ల ద్వారా దొరుకుతాయి. కాబట్టి ఇది చాలా ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ విషయంగా తీసుకొని చెట్లు నాటడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇక్కడ జరిగింది. దీన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.